మొత్తం నా ముప్పై ఏడు లక్షల మందికి తెలుసని నేను అనను.
అంటే మీరు అమెరికా ట్రిప్ వెళ్తున్నారా లేకపోతే ఎడ్యుకేషన్?
అమెరికా ట్రిప్ పోయేది ఉండే మేమందరం Family trip.
ఓకే.
So అప్పుడు నేను డ్రాప్ అయ్యి మా మిస్సెస్ డ్రాప్ అయితే పిల్లలు పోయినరు. పిల్లలు పోతే మేము పోతే వేరేలా ఉంటుండే కదా, పిల్లలు పోతే మా రిలేషన్స్ వాళ్ళందరూ కలిసి వాళ్ళు అక్కడ పోతున్నప్పుడు కార్ స్కిడ్ అయిపోయి సముద్రంలో పడ్డది ఫ్లోరిడాలో.
అవునవును.
నా కొడుకు చనిపోయాడు.
ఓకే.
సో ఆ లెవెల్లో కూడా నేను ఫ్యామిలీ లైఫ్ని కూడా లాస్ అయిపోయాను నేను.
అవును,
అది ప్రజలకు తెలుసు. నేను పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా నాకు పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ మిత్రులు వేయచ్చు, బీజేపీ మిత్రులు అందరూ కూడా నాతో మాట్లాడతారు.
అది భయంకరమైన సిచ్యువేషన్.
సో ఇక్కడ నేను పార్టీ విషయంలో కూడా ఎప్పుడే కానీ అప్పుడు సెవెంటీన్ ఇయర్స్ నా కొడుకు.
ఎంత వయసు ఉంటుంది సార్ మీ కొడుకు అప్పుడు? Seventeen years.
So నేను ఏమంటున్నా అంటే నేను రాజకీయంలో అన్ని రకాలుగా కూడా నేను చాలా లాస్ అయినా ప్రజలకు తెలుసు.
పోనీ పదవి ఇచ్చారా తర్వాత?
ఇవ్వలేదు. దాని తర్వాత బాగా డిస్టర్బ్ అయిపోయాను. ఇంకా ఇష్యూస్ అంత వేరేలాగా ఉండే, నేను కూడా బాగా డిస్టర్బ్ అయినా. ఒక టూ ఇయర్స్ నేను కూడా బాగా డిస్టర్బ్ అయినాను. అడిగే పరిస్థితి కూడా లేకుండా నాకు పోయి, ఎందుకు అంత పెద్ద కొడుకే నాకు పోయిండు, ఇవన్నీ నాకు ఎందుకనే దానిలో.
లేదు. అవునవును అవునవును, పర్సనల్ లైఫే పోయింది కదా.
సో అందు గురించి ఇలాంటివన్నీ అనుభవించినాను కాబట్టి ప్రజలను చూస్తున్నారు. పార్టీలో ఖచ్చితంగా నాకు ఓట్లేస్తారనేది నాకు నమ్మకం.
ఖచ్చితంగా సార్. చివరి ఒక ఒక ప్రశ్న, మీరు ఎమోషనల్ చెప్పేది కాబట్టి నేను అడగలేకపోతున్నా, బట్ అడగాలి. రాగిడి లక్ష్మారెడ్డి ప్రజాసేవకుడా, రాజకీయ నాయకుడా, రౌడీ షీటరా, లేదా ఎవరికీ తెలియకుండా పూర్తి స్థాయిలో ప్రజలకు మంచి చేసే ఒక మంచి నాయకుడు అనుకోవచ్చు? ఏం చెప్తారు మీ వ్యాఖ్యలలో? నేను అడిగిన ప్రశ్నలో మీ గురించి మీరు చెప్పాలంటే మల్కాజ్గిరి ప్రజలకు ఏం చెప్తాడు రాగిడి లక్ష్మారెడ్డి గారు?
నేను ప్రజాసేవకుణ్ణి,
ఖచ్చితంగా.
ప్రజలు మమేకమే ఉంటా, ప్రజల సేవకుణ్ణి, రౌడీని మాత్రం కాదు.
ఓకే
రౌడీలు ఎవరన్నా ఉంటే నేను రౌడీ కాదని చేతులు కట్టుకుంటాను మాత్రం కాదు. దీనికంటే ఆన్సర్కి ఏం లేదు.
ఓకే ఓకే
నేను రౌడీని కాదు. నా దగ్గర రౌడీలాగా చేస్తే మాత్రం నేను ఊరుకుంటాను కాదు, చేతులు కట్టుకుని ఊరుకుంటాను కాదు. ఇది ఒకటే చెప్పాలి.
right sir, wish all the best and good luck.
Thank you, thank you.
చూసారు కదా, మొత్తానికి మల్కాజ్గిరి అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి రాగిడి లక్ష్మారెడ్డి గారి వాదన ఒకటే, నేను లోకల్, పక్కా లోకల్. బీఆర్ఎస్ పార్టీ గత పది సంవత్సరాలు చేసిన ప్రతి అభివృద్ధిని ప్రజలు మళ్ళీ కావాలనుకుంటున్నారు. వాళ్ళు ఖచ్చితంగా కూడా ఓటు వేస్తారు, నన్ను గెలిపిస్తారు. ఇక్కడ లోకల్ మాత్రమే చెల్లుతుంది. ఇన్నాళ్ళు జరిగిన వలసవాదానికి ఇక తెర పడినట్టే అని వారు చెప్తున్నారు. మరి మల్కాజ్గిరి ప్రజలు ఏమంటారు, ఏం జరుగుతుంది అనేది మనం కూడా వేచి చూద్దాం. చూస్తూనే ఉండండి వైఆర్టీవీ.